Miryalaguda పరువు హత్య కేసులో విచారణ చివరి దశకు చేరింది. ఈరోజు నల్గొండ జిల్లా అదనపు సెషన్స్ కోర్టు తుది తీర్పు ఇవ్వనుంది. మిర్యాలగూడకు చెందిన ప్రణయ్ హత్య కేసు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగున ప్రణయ్ హత్యకు గురయ్యాడు. తన కూతురు అమృతని ప్రేమించి కులాంతర వివాహం చేసుకున్నాడనే కోపంతో సుఫారీ గ్యాంగ్తో ప్రణయ్ను మారుతీరావు హత్య చేయించాడు. ప్రణయ్ తండ్రి బాలస్వామి ఫిర్యాదుతో మారుతీరావుతో పాటుగా ఎనిమిది మందిపై పోలీసులు కేసులు నమోదు చేశారు. విచారణ సమయంలో ఏ వన్ మారుతీరావు ఆత్మహత్య చేసుకున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శంకర్ జరుగుతున్న. శంకర్, ఏ టైంకి తీర్పు వెలువరించే అవకాశం ఉంది?
రైట్ సతీష్, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన పేరుమల్ల ప్రణయ్ హత్య కేసు విచారణ తుది దశకు చేరుకుందని చెప్పుకోవచ్చు. తన కుమార్తె కులాంతర వివాహ వివాహం చేసుకుందనే నేపంతో తండ్రి మారుతీరావు సుపారి గ్యాంగ్తో అయితే రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగో తేదీన ప్రణయ్ని హత్య చేయించాడు. ఈ కేసులో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పోలీస్ శాఖ కొన్ని కోణాల్లో విచారణ చేసింది. పూర్తి పూర్తి చేసి పదహారు వందల పేజీలతో అయితే ఛార్జ్ షీట్ నివేదిక రూపొందించింది. అయితే అప్పటి ఎస్పీ ఏబి రంగనాథ్ విచారణలో విచారణ చేసి పూర్తి చేసి హత్య కేసులో ఎనిమిది మంది నిందితుల పాత్ర ఉందని నిర్ధారించారు. రెండు వేల పంతొమ్మిది జూన్ పన్నెండవ తేదీన అయితే ఛార్జ్షీట్ దాఖలు చేశారు. చేయగా జిల్లా ఎస్పీ స్పెషల్ కోర్టు విచారణ ప్రారంభమైంది. అయితే సుమారుగా ఐదు సంవత్సరాల తొమ్మిది నెలల కాలం పాటు విచారణ కొనసాగింది. పోలీస్ శాఖ సమర్పించిన ఛార్జ్షీట్ నివేదిక నివేదిక post mortem report, scientific evidence తో పాటు సాక్షుల న్యాయస్థా సాక్షులను న్యాయస్థానాన్ని విచారించి తుది దశకైతే తీర్పు వెలువడింది. అయితే ఈ రోజు సరిగా పది గంటలకు ఈ తీర్పు మొదలు కానుంది. ప్రణయ్ హత్య కేసులో అయితే ఏ వన్ గా తిరునారు మారుతీరావు, ఏ టూ గా బీహార్ కు చెందిన సుభాష్ శర్మ, ఏ త్రీ గా అస్గర్ అలీ, ఏ ఫోర్ గా అబ్దుల్ బారీ, ఏ ఫైవ్ గా అయితే Karim, A six Shravan Kumar, A seven అయితే శివ, ఏ ఎయిట్ నిజాం గా అయితే నిందితులుగా పోలీసులు కోర్టుకు సమర్పించిన షార్ట్ షీట్ లో అయితే నివేదిక పేర్కొన్నారు. ప్రధాన నిందితుడైతే మారుతీరావు రెండు వేల ఇరవై మార్చిలో అయితే తను ఆత్మహత్యకు పాల్పడాడు. ఈ కేసులో నిందితుడి పాత్ర సాక్ష్యాధారులు పరిగణన తీసుకొని న్యాయస్థానం ఈ రోజు తుది తీర్పు అయితే వెలువడించింది. అయితే జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంది. ఈ రోజు అప్పట్లో సంచలనంగా మారిన అమృత ప్రణయ్ హత్య కేసు ఏదైతే ఉంటుందో ఈ కులాంతర వివాహం చేసుకున్నాడని చెప్పేసి అప్పుడు ఇది ఈ హత్య రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. సుమారుగా ఐదు ఆరు సంవత్సరాల తర్వాత ఈ రోజు తుది తీర్పు అయితే వెలువడింది. ఈ తీర్పుపై ఎలాంటి తీర్పు వెలువడింది, ఆ నిందితులకు ఎలాంటి శిక్ష విధిస్తారు అని చెప్పేసి ఆ ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కూడా ఈ ఈ ఈ కేసుకు సంబంధించిన తుది తీర్పు ఎలా ఉంటుందని ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి కనపడుతుంది. Satish.
Right, thank you Shankar.